తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మే 1న Guntur నగరంలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో Guntur తూర్పు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మొహమ్మద్ నసీర్ ఆధ్వర్యంలో మంగళవారం చంద్రబాబు పర్యటన విజయవంతంపై సన్నాహక సమావేశం జరిగింది. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో Tdp Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, చంద్రబాబు పర్యటన పర్యవేక్షకులు ఉమామహేశ్వరరావు మాట్లాడారు. 10 ఏళ్ల పాటు చంద్రబాబు పర్యటన గుర్తుండిపోయేలా పార్టీ శ్రేణులు జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు డేగల ప్రభాకర్, తాళా వెంకటేష్ యాదవ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రేపు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో రేపు సాయంత్రం జాయిన్ అవుతా ఉన్నారు. షేక్ సజీలా గారు కూడా కష్టపడే వ్యక్తి, మంచి అమ్మాయి. వారిని తెలుగుదేశం పార్టీ తప్పకుండా ముందుకు తీసుకెళ్తుంది. త్వరలో మీ అందరికీ తెలుసు, పార్లమెంట్లో 33% రిజర్వేషన్స్ వస్తున్నాయి మహిళలకి. నేను, లోకేష్ గారు, శోభత్ గారు మేమందరం ఇంట్లో కూర్చుంటాం. మా వైఫ్లు వాళ్ళ అమ్మాయిలు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ముందు ముందు. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించండి. వారు కూడా కలిసి పనిచేస్తారు. నసీర్ గారిని మంచి మెజారిటీతోటి గెలిపిస్తారు వాళ్ళు. మన నందిగామ ఉమా గారు వచ్చారు, సీనియర్ నాయకులు. నమస్కారం సార్, welcome to Guntur.
చాలా సంతోషం. ఈరోజు కాబోయే Guntur ఎంపీ గారి ఆధ్వర్యంలో తన ప్రచారంలో ఒక ప్రత్యేకతని సాధించుకున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు Guntur ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.